బడుగు బలహీన వర్గాల నాయకుడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ సేవలను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రియతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నాగేశ్వరరావు యాదవ్ సేవలను గుర్తించి కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాల డీసీఎంఎస్ చైర్మన్గా నియమించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ మేరకు కర్నూలు పట్టణంలోని బీజాంపు సమీపంలో గల బీసీ భవన్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ చూడు పైకి.
డీసీఎంఏ చైర్మన్గా నాగేశ్వరరావు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పదవి చేపట్టడానికి నేటికి సంవత్సరం అయింది. సంవత్సరం లోపల దాదాపు వచ్చేసి నూట యాభై మంది బీసీల పదవులు ఇచ్చాడు. కర్నూలు ఎంపీ కావ కర్నూలు కర్నూలు ఎంపీ కర్నూలు ఎంపీ కావచ్చు, మార్కెట్ మార్కెట్ చైర్మన్లు అయితే బీసీలకు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు నాగేశ్వరరావు కూడా బీసీలకు కావచ్చు. అట్లా అనుకుంటే వరకు బీసీ కార్పొరేషన్ చైర్ కుల చైర్మన్లు కూడా దాదాపు ఇరవై దాకా బీసీలకు ఇచ్చారు. అదేవిధంగా చిన్న చిన్న పదవులు డైరెక్టర్లు ఇచ్చారు. ఒకటే నిదర్శనం, బాబు వస్తే బీసీలకు న్యాయం జరుగుతుంది అన్న కోణంలో బాబు గారు చేస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే డీసీఎంఎస్ చైర్మన్ నాగేశ్వరరావు ప్రమాణ స్వీకారం జరగబోయే ప్రమాణ స్వీకారానికి నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్లో ఉదయం పది గంటలకి ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఈ ప్రమాణ స్వీకారానికి జిల్లాలో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యేలు అయితేమి, ఎమ్మెల్సీలు అయితేమి, చైర్మన్లు అయితేమి, కుల కర్మ చైర్మన్లు అయితేమి, డైరెక్టర్లు అయితేమి అందరూ హాజరవుతున్నారు. కాబట్టి ఉమ్మడి జిల్లాలో ఉన్న బీసీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు ఈ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి అందరూ హాజరయ్యి జయప్రదం చేయాలని కో కోరుకుంటున్నాను. నా పేరు రాంబాబు, బీసీ సంక్షేమ సంఘం ప్రచార కార్యదర్శి.